అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఫోర్టీన్. అక్షర కాఫీ వచ్చి ఆ పెద్ద ఆయన ముందు నిలబడి, కాఫీ తీసుకోండి ప్రెసిడెంట్ గారు, తాగి ఎలా ఉందో చెప్పి మా పనితనం ఏంటో గుర్తించండి, గుర్తించి మంచి బహుమానం కూడా ఇవ్వండి అంటుంది. ఇందాక నేను ఎవరో తెలియదు అన్నావు, మరి ఇప్పుడు ఎలా తెలిసింది నేను ఈ ఊరికి ప్రెసిడెంట్ అని అంటారు ఆయన గంభీరంగా. అక్షర, అంటే నేను సినిమాల్లో చూసిన ప్రకారం ఊరి ప్రెసిడెంట్లు ఇలానే గుబురు మీసాలు, భుజం మీద కండువా ఇలా పంచె కట్టుకుని ఉంటారులేండి, అలా ఒక రాయి వేశాను అది తగులుకుంది అంటుంది. గడసరి పిల్లవే, నీలో పొగరు కూడా బాగానే ఉన్నట్టుంది అంటారు ఆయన కాఫీ తాగుతూ. అక్షర, నా పొగరు మీరు ఇంకా చూడలేదులేండి, చూస్తే మీరు మీ ఊరు వాళ్ళు దెబ్బకి పారిపోతారు అంటుంది. ఆయన, అంతుందా నీలో అంటాడు. అక్షర, ఉందో లేదో వెళ్ళి నీ ఎల్లుండి అడుగు అంటుంది. ఆయన, రాని వాడొస్తే నీ సంగతి వాడి సంగతి తేల్చేస్తా అంటాడు. అక్షర కూడా, హా రాని, నాకేమైనా భయమా అంటుంది. అక్కడ చిత్ర, ఏంటి వీళ్ళిద్దరూ ఇలా కొట్టుకుంటున్నారు, వీళ్ళ గొడవలో అభయ్ మధ్యలో ఎందుకు వచ్చినట్లు, వాళ్ళిద్దరూ గొడవ పడుతుంటే మిగతా వాళ్ళు ఎందుకు కామ్గా ఉన్నారు, ఇంతసేపు దాన్ని అక్షర అక్షర అంటూ నెత్తిమీద పెట్టుకున్నారు కదా, మరి ఇప్పుడేమైంది, అసలు తన సపోర్ట్ కూడా చేయడం లేదు వీళ్ళు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన, హా నీకెందుకు భయం ఉంటుంది, పట్నం పిల్లవు కదా, అక్కడ పోకళ్ళన్నీ అలవాటు అయ్యి ఉంటాయి అంటాడు. అక్షర కూడా తగ్గకుండా, హా మరి మీరే దగ్గరుండి మరీ అన్నీ నేర్పించారు కదా అంటుంది. ఆయన కోపంగా అక్షర వైపు చూస్తుంటే అక్షర కూడా అంతే కోపంగా చూస్తుంటుంది. ఇంతలో సుందరమ్మ వచ్చి, ఇదిగో అక్షర ఇలా కూర్చో, కాలుకి మర్దనా చేస్తాను, సాయంత్రానికి తగ్గిపోవాలి అంటుంది ఆవిడ. ఓహో ఊరంతా ఈవిడ గారి సేవలు చేయడానికి వచ్చేసారా అంటాడు ఆయన కోపంగా. అక్షర సీరియస్గా, హా వస్తారు, అయితే మీకేంటి బాధ అంటుంది. చూడమ్మాయి, నేను నీతో మాట్లాడలేదు, మా ఊరి వాళ్ళతో మాట్లాడుతున్నాను అంటాడు ఆయన. అక్షర, ఇంతసేపు నాతోనే మాట్లాడారు కదా, అందుకే ఇప్పుడు కూడా నేనే మాట్లాడతాను వాళ్ళ బదులు, ఇకపోతే నేను కూడా మీ ఊరి దాన్ని అవడానికి వచ్చాను అంటుంది. ఆయన, మా ఊరు అమ్మాయి ఎలా అవుతావు, నువ్వేమైనా మా ఊరు బిడ్డను చేసుకున్నావా అని అడుగుతాడు. హా అదేగా నేను చెప్పింది కూడా, మీ ఊరు బిడ్డని చేసుకుందామనే వచ్చాను అంటుంది అక్షర. ఆయన నవ్వి, నిన్ను కోడల్ని చేసుకునే వాళ్ళు ఈ ఊర్లో ఎవరున్నారు, నీ పొగరని భరించడానికి ఏ అబ్బాయి ముందుకొస్తాడు, ఎవడు కట్టుకుంటాడు అంటాడు. అక్షర వెటకారంగా, ఎవరినో ఎందుకులేండి, మీ అల్లుణ్ణే నాకు కట్టబెట్టండి అంటుంది. ఆయన, ఓహో మావాడి మీద పడిందా నీ కన్ను అంటుండగానే చిత్ర అక్కడికొచ్చి కోపంగా, మా బావ నిన్నెందుకు చేసుకోవాలి అంటుంది. అందరూ చిత్ర వైపు చూస్తుంటే రమణ తాత, నువ్వా, నువ్వెప్పుడొచ్చావు అమ్మాయి అని అడుగుతాడు. చిత్ర అతని వైపు కోపంగా చూసి, ఎప్పుడొచ్చాను అన్నది కాదు పాయింట్ ఇక్కడ, అభయ్ తన్నెందుకు పెళ్లి చేసుకోవాలి అని అడుగుతుంది. ఆ మాటకి సుందరమ్మ, అదేంటమ్మాయి అలా అంటావు, అభయ్ నీకెలా బావనో తనకి అలానే బావ కాబట్టి నువ్వెలా వరుస అవుతావో తను కూడా వరుస అవుతుంది కాబట్టి అంటుంది. చిత్ర, ఆహా అవునా, మరి నాకంటే ముందే ఈ ఇంట్లోకి వచ్చిన తనని కాదని నన్ను పెళ్లి చేసుకుంటాను అని ఫోన్ చేసి ఎందుకు రమ్మన్నట్టో అనగానే అందరూ షాక్. ప్రెసిడెంట్, అభయ్ నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడా అని అడుగుతాడు ఆశ్చర్యంగా. చిత్ర, హా బాబాయ్, నిన్న మధ్యాహ్నం కాల్ చేశాడు, రేపే వచ్చేయని చెప్పాడు, అందుకే పరుగునొచ్చేసా బావ కోసం అని చెప్తుంది. ఆ మాటకి అందరూ అక్షర వైపు చూస్తే తను తలదించుకుని నిలబడుతుంది. అంతా వాడిష్టమేనా, ఊర్లో ఇంతమంది చచ్చాము అనుకున్నాడా, మాలో ఎవరికైనా ఆ విషయం చెప్పాలని కూడా అనుకోలేదా వాడు, ఇవన్నీ తెలుసు కూడా నువ్వెందుకు చెప్పలేదు కాంతమ్మ అని కంచుకంఠంలా వినిపిస్తుంది ఆయన గొంతు. ఇది విన్న తర్వాత ఇప్పుడు చిత్ర షాక్. అక్షర తలదించుకునే ఉండడం గమనించి, నువ్వెందుకు తలదించుకోవటం, వాడు చేసిన తప్పును కూడా నీ మీదే వేసుకోవాలి అనుకుంటున్నావేమో, అది జరగని పని, ఇంత జరుగుతున్నా నోరు మూసుకుని కూర్చుని ఉన్నావు చూడు, నిన్ను రెండు పీకాలి అని చెయ్యెత్తేసరికి రమణ తాత, సుధాకర్ ప్రెసిడెంట్ పేరు, ఆగు, వాడు ఇలా చేస్తాడని తనకేం తెలుసు, ఇదంతా వాడి పని అయినప్పుడు అక్షర్నని ఏం లాభం, రాని చెప్తా వాడి సంగతి అంటాడు కోపంగా. కాంతమ్మ, ఏంటి ప్రెసిడెంట్ గారు మీరు కూడా, మన అక్షరమ్మ గురించి మనకు తెలీదా, తనంటే ప్రాణం పెట్టే మీరు కూడా ఇలా అని తనని బాధపడితే ఎలా అంటుంది. అక్షర కన్నీళ్లతో ఎదురుగా ఉన్న ఆయన్ని గట్టిగా పట్టుకుంటే సుధాకర్ గారు అక్షర తల మీద చెయ్యేసి నిమురుతూ, నువ్వు నిన్న పొద్దున్నే వచ్చావని నాకు తెలుసురా, నేను ఊరికి ప్రెసిడెంట్ అయినా ఎప్పటికీ నీకు పెదనాన్నగా ఉండడానికే ఇష్టపడతాను, అందుకే నువ్వు ఇంటికి వస్తే నేను లేను అనే మాట నువ్వు వినకూడదు అని ఏ పని పెట్టుకోకుండా ఇంట్లోనే ఉన్నాను.
నిన్నటి నుండి ఇప్పటి వరకు ఒక్కసారైనా నీకు ఈ పెదనాన్నను చూడాలి అని అనిపించలేదా? నువ్వు నా దగ్గరికి వస్తావేమో అని ఎంత ఎదురు చూశానో తెలుసా అంటారు బాధగా. అక్షర బాధగా, ఇక్కడ జరిగింది చెప్పి మీ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక రాలేదు పెదనాన్న అంటుంది. సుధాకర్ గారు, ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతీదీ నాకు కాంతమ్మ చెప్తూనే ఉందిరా. నీ మనసులో బాధను చెప్పుకోవడానికైనా ఈ పెదనాన్న దగ్గరికి వస్తావు అనుకున్నాను అంటాడు ఆయన. అక్షర ఏడుస్తూ సారీ పెదనాన్న అంటుంది. చిత్రకి మైండ్ బ్లాంక్. తన సొంత బాబాయ్ తనకంటే ఎక్కువ ప్రేమని అక్షర మీద చూపిస్తుంటే తట్టుకోలేకపోతుంది. అంతేకాకుండా వీళ్ళందరూ కలిసి అభయ్ మనసు మార్చేస్తారేమో అని టెన్షన్ మొద టెన్షన్ కూడా పట్టుకుంటుంది. రమణ తాత, వాడి అమ్మ నాన్న ఉన్నప్పటి నుండి నువ్వే వాడి పెళ్ళాం అని చెప్తూ వచ్చారు. వాళ్ళ మనసులో ఏముందో వాడికి తెలిసి కూడా నిన్ను కాదని వేరే అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాడు? నీకెవరూ లేరని వాడు చేసేదే చెల్లుతుందని అనుకుంటున్నాడా వెధవా? ఈరోజు తాడో పేడో తేలిపోవాలి అంటాడు కోపంగా. అక్షర, వద్దు తాత, బావతో మీరు మాట్లాడేటప్పుడు తనేమైనా కోపంలో అంటే మీరు అందరూ బాధపడతారు. అది నాకు ఇష్టం లేకనే కదా ఇప్పటివరకు మీకు కనిపించకుండా నేను వచ్చినట్లు తెలియకుండా జాగ్రత్త పడి ఇంట్లోనే ఉన్నాను అంటుంది. సుందరమ్మ, అదేంటి అక్షర అలా మాట్లాడతావు? మా పిల్లని కాదని ఇంకొకరిని చేసుకుంటుంటే చూస్తూ మేము ఎలా ఊరుకుంటాం అంటుంది. విజయ, ఈ ఇంట్లో పెళ్లి గురించి ఎవరితో చేయాలి అనే దాని గురించి వాడి అమ్మా నాన్న ఎప్పుడో చెప్పారు మాకు. అలాంటిది నా కోడల్ని కాదని వాడి పిల్లని చేసుకుంటాను అంటే నువ్వు ఊరుకున్నావేమో, నేను ఊరుకోను అంటుండగానే అభయ్ ఇంట్లోకి వస్తాడు. వెనకే చైత్రిక వస్తుంది. అభయ్ అందరినీ చూసి మనసులో తను ఇక్కడున్నట్లు వీళ్ళందరికీ ఎలా తెలిసింది అని అందరి వైపు ఒకసారి చూసిన తనకి వాళ్ళందరి మొహంలో కోపం చూసి విషయం అర్థమవుతుంది. మనసులో ఈరోజు కాకపోయినా రేపైనా తెలియాల్సిందేగా, ఇంట్లో జరిగే పెళ్లి గురించి దాచడం కష్టం, అలానే వీళ్ళకి చెప్పకుండా చేసుకోలేను అనుకుని వాళ్ళ ముందుకు వెళ్తాడు. చైత్రిక ఊళ్ళో వాళ్ళందరినీ అక్కడ చూసి ఆశ్చర్యపోతుంది. వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అనుకుని అంతలో కాంతమ్మ అక్షర గురించి చెప్పింది గుర్తొచ్చి తన కోసం వచ్చారా అనుకుని తను అక్షర దగ్గరకు వెళ్తుంది. అభయ్ దగ్గరికి రాగానే సుధాకర్ గారు, కాంతమ్మ మేమంతా చచ్చాము అనుకుని వాడి సొంత నిర్ణయాలు వాడే తీసుకుంటున్నాడా? కనీసం మాకు చెప్పాల్సిన బాధ్యత కూడా లేదా?
లేదు అనుకున్నాడా అంటారు కోపంగా. అభయ్ అది కాదు మామయ్య అని చెప్తుంటే విజయ ఏంట్రా అది కాదు, మాకు అక్షర ఎంత ముఖ్యమో నీ తెలుసు, తను ఇంటికి వచ్చినా చెప్పకుండా దాచావు, సరే లేదో మర్చిపోయి ఉంటావు అనుకుంటే మీ అమ్మా నాన్న కోరికని మా మనసులో ఉండే నమ్మకాన్ని గాలికి వదిలేసి ఇప్పుడు ఈ పిల్లని పిలిపించి పెళ్లి చేసుకుంటాను అంటే మేం మాట్లాడకుండా చూస్తూ ఊరుకోవాలా అంటుంది ఆవేశంగా. చిత్ర కోపంగా ఏంటి బాబాయ్ ఇది, అభయ్ నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటాను అంటుంటే మధ్యలో మీ బాధ ఏంటి? తన పెళ్లి గురించి తను తీసుకున్న నిర్ణయం మీకు చెప్పి చేయాలని ఏమన్నా రూల్ ఉందా? తన లైఫ్ తన ఇష్టం, ఎవరినైనా చేసుకునే హక్కు తనకుంది. తన జీవితాన్ని శాసించడానికి మీరెవరు అసలు? మీకే మీకేం హక్కు ఉందని ఇక్కడికి వచ్చి తన ఆలోచనలు మార్చాలని చూస్తున్నారు అని అరుస్తుంది. అభయ్ చిత్ర అని గట్టిగా అరుస్తాడు. చిత్ర అభయ్ వైపు చూసి నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది అభయ్, మన పెళ్ళి ఆపాలని వాళ్ళు చూస్తుంటే చూస్తూ ఊరుకోమంటావా అంటుంది ఆవేశంగా. అభయ్ సీరియస్గా పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో ముందు నేర్చుకో చిత్ర, వీళ్ళంతా నా వాళ్ళు, నాకు బంధువులు, నన్ను ఏమైనా అడిగే హక్కు వాళ్ళకుంది, వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది అంటాడు. రమణ తాత అబ్బో బాధ్యత, అందుకేనా మా చెప్పకుండా నీ అంతటి నువ్వే పెళ్లి కుదుర్చుకున్నావు అని అడుగుతాడు. అభయ్ చెప్పాలనే అనుకున్నాను తాత అంటుండగానే సుందరమ్మ ఎప్పుడురా నీ పెళ్ళయ్యాకనా లేక మేము చచ్చాకనా అంటుంది. అక్షర పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు అంటుంది సీరియస్గా. ఆవిడ సీరియస్గా అక్షర వైపు చూసి నువ్వు నోరు ముయ్యి, నాలుగేళ్ల నుండి ఈ ఊరు మొహం కూడా చూడని దానివి ఇప్పుడెందుకు వచ్చావు? నువ్వు ఇలా చేయబట్టే వాడు వాడి సొంత నిర్ణయాలు తీసుకుని చిత్రను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. నీకు వాడి మీద ప్రేమ ఉందని మీ అత్తకి మామకి ఊరందరికీ కాదు చెప్పాల్సింది, ముందు వాడికి చెప్పాలి. అది మానేసి దాగుడు మూతలు ఆడుకుని నాలుగేళ్ళ తర్వాత వస్తే ఇలానే ఉంటుంది. ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడెందుకు గుర్తొచ్చాడు మీ బావా అని అడగగానే అక్షర ఏం మాట్లాడకుండా తలదించుకుంటే సుందరమ్మ నా ప్రశ్నకి సమాధానం నీ మౌనం కాదు అంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.